Radish and green chilli temporary pickle. ఈ pickle తయారు చేయడానికి కావలసిన ingredients: radish medium size two, lemon big size one, green chilli three, salt to taste and turmeric powder one pinch. ముందుగా radish ని తీసుకొని బాగా వాష్ చేయండి. వాష్ చేసిన radish ని శుభ్రంగా పీల్ చేయండి. పీల్ చేసిన తర్వాత ఈ radish ని thin pieces, round or half round షేప్లో కట్ చేసుకోండి. గ్రీన్ చిల్లీ కూడా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. ఈ రెండింటిని ఒక బౌల్లో తీసుకోండి. తీసుకొని ఈ పీసెస్కి turmeric powder, salt and lemon juice add చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి దాన్ని క్లోజ్ చేసి, అంటే కవర్ పెట్టి వన్ డే అలాగే ఉంచండి. ట్వెల్వ్ అవర్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి మరొకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు మీకు radish temporary pickle serve చేయడానికి రెడీగా ఉంది. దీనిని మీరు రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేయొచ్చు. ఇది మీకు టూ డేస్ బయట ఉంటుంది. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచండి. ఫ్రిడ్జ్లో దీన్ని సెవెన్ డేస్ దాకా ఉంచుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.